మరి మనము మొన్న అడవిలో బీర కథ చెప్పుకున్నామా లేదా? మన చుట్టూ ఏమున్నాయి? అటు ఏముంది? అడవులు ఉన్నాయి. చిన్న చిన్న అడవులు ఉన్నాయి అటు పొలాల పక్కన మనకి అడవులు ఉన్నాయన్నమాట. అలాగే మరి నేను మూడు సార్లు గట్టిగా చదివి మొన్న వినిపించాను. మరి మీరు విన్నారు కదా? మరి ఈరోజు చెప్తారా మీరు? సరే, లేదు చెప్పు చెప్పు తన్వి. చెప్పండి, కథ చెప్పు.
చెప్తున్నారంట. రాణి సోని దేవ దాకు ముద్దలాడుకుంటుంటే దామ్ దామ్ పడ్డసు పనొచ్చి ఆకులు కప్పుకొని గుహ దగ్గర ఉరికారు. వాటిని తగ్గిపోయిన కొట్టుకోకూడదు, ఫ్రెండ్స్గా కలిసి మెలిసి ఉండాలన్నారు. ఇంటికి వెళ్ళిపోయారంట.
Very good. మరి ఇదేంటిది?
ఎలుగుబంటి.
ఇది ఏంటిది?
ఉడత.
ఇది కుందేలు.
కుందేలు.
బీర, బీరకి ఎవరు? సోని,
ధోని.
ఆ,
దేవ.
ఆ.
ధోని.
రోని ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నాయి, ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఉన్నారా? ఉడత పేరు ఉడత, తర్వాత ఎవరు? కుందేలు, జింక, ముగ్గురు ఫ్రెండ్స్ అన్నమాట. మొన్న విన్నారుగా? విన్నారా లేదా?
నిన్న.
ఇదిగో చూడండి, ఇక్కడ ఉన్నారా?
నిన్నాడు.
ఇదిగో దా. అలాగా మీరే కథలు చెప్పగలగాలి చెప్పగలగాలి. తర్వాత ఏమేం జంతువులు కూడా మీరు చెప్పగలగాలి. అన్నీ కూడా మన ఇక్కడ కనిపించేయి. ఎక్కడ ఉంటాయి ఇవి? అడవుల్లో.
అడవిలో.
అడవిలో ఉంటాయి. చెట్లు అడవుల్లో ఉంటాయి. ఊర్లో కూడా చెట్లు ఉంటాయి. మీరు ఊర్లో కూడా చెట్లు చూసారా లేదా? మనకి ఇక్కడ ఏముంది? యాప చెట్టు పెద్దది ఉందా? అదొక అక్కడ ఉంది. టేకు చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మన పరిసరాలలో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనం రోజు చూస్తూ ఉంటామా చూడమా? చూస్తూ ఉంటాం అన్నమాట. అన్నీ కూడా చూస్తూ ఉంటాము. ఆ విధంగా మనము అన్నీ గుర్తి గుర్తించాలి. ఇదిగో అన్నీ చెట్లు, తర్వాత ఇంకేముంటాయి? జంతువులు, ఇవన్నీ కూడా మనము గుర్తించగలగాలన్నమాట. గుర్తించినప్పుడు మనము ఏదైనా కథ అడిగినప్పుడు మీరేం చేస్తారు? చెప్పగలుగుతారు. చెప్పారా లేదా ఇప్పుడు కథ? Very good.